హలో అందరికీ. సో ఇవాళ మా ఫ్రెండ్ కళ్యాణి ఏమంటారు దీన్ని, పప్పు బియ్యం చేసుకొచ్చింది.
పప్పు బియ్యం.
మంచిగా ఉంది. ఇక పెట్టుకునేటప్పుడు అయితే వీడియో మిస్ అయినాం, అందుకే తినేటప్పుడు చూపిస్తాను. మంచిగా బాగా చూడ్డానికైతే బగారా లాగుంది ఈ పబ్బియ్యం. చిన్నప్పుడు నేను హాస్టల్ ఉన్నప్పుడు పెట్టేది. పబ్బియ్యం కాదు, అదిదో పెట్టేది, దాని పేరు గుర్తుకురా, కిచిడి.
కిచిడి.
కిచిడీను పచ్చి పులుసు మంచిగా ఉండేదన్నమాట. సో ఇదేంటిది, ఇది
మైసూర్ పప్పు.
పచ్చడి పేరు గుర్తుకు రావట్లే నాకు ఏమైంది?
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ మామిడికాయ పచ్చడా, మామిడికాయ పచ్చడా మీరు తింటాను ఆమె, నేను తింటా. బాగుంది.
బాగుంటుంది మామిడికాయ పచ్చడి.
ఎప్పుడు పెట్టిల్లి పచ్చడా?
మామిడికాయ పచ్చడా ఎండాకాలం.
ఇప్పటివరకు ఉంచిల్లా? నేను వారంలో కొడతా. ఎగ్ మంచిగా ఉంది కళ్యాణి, నాకు నేర్పవా పబ్బియ్యం ఒకసారి? నేను ఓకే బగారా చేస్తా, ఈ పబ్బియ్యం కూడా బాగుంది, ఒకసారి నేర్చుకుంటా నేను.
ఎంత మంచి కూరడు వాళ్ళు మామిడికాయ పచ్చడి వేసుకొని తింటారు. మా పప్పు బియ్యం.
అవును మంచిగా ఉంది మన మామిడికాయ పచ్చడి, సూపర్ ఉంది.